యూజువల్గా చూసినట్టుగా అయితే నాకు రీసెంట్గా ఒక కేసు వచ్చింది. ఒక లేడీ అన్నమాట. తను ఒక ఫిఫ్టీ ఇయర్స్ ఓల్డ్ లేడీ, చాలా ఇంట్లో పనులు చేసుకుంటూ అలసిపోయి ఒక హౌస్ వైఫ్. తను ఏంటి అంటే కాళ్ళు పగిలి ఎక్కువగా వ- అంటే వాటర్లో ఎక్కువగా నానటం వల్ల, సబ్బులో ఎక్కువగా ఉండటం వల్ల నాకు ఇలా పగుళ్ళు అవుతున్నాయి అని అనుకుందే తప్పించి తను దానికి తనకి అది సోరియాసిస్ అని అర్థం అవ్వలేదు. లైక్ తనకి కాళ్ళు పగుళ్ళు అని మా దగ్గరికి రావటం జరిగింది. తనని కంప్లీట్గా స్టడీ చేసి, ఇది సోరియాసిస్ అమ్మా, ఇది ఆటో ఇమ్యూన్ ద్వారా వచ్చే డిజార్డర్, దీనికి కంప్లీట్గా ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది, అలాగే జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సి ఉంటుంది. లైక్ ఫుడ్ పరంగా కానివ్వండి, వాటర్ ఇంటేక్లో కానివ్వండి, ఇవన్నీ కూడా జాగ్రత్తలు తీసుకోకపోతే అది ఇన్ఫెక్షన్ లాగా మారే అవకాశం ఉంటుందండి. మమ్మల్ని అప్రోచ్ అయినప్పుడు మేము తనని కంప్లీట్గా స్టడీ చేసి తనకి ట్రీట్మెంట్ ఇవ్వటం జరిగింది. లైక్ తను ఫస్ట్ నుంచి కూడా అది ఆ, నేను ఎక్కువగా సోప్లో ఉండటం వల్ల వస్తుంది, ఎక్కువగా వాటర్లో ఉండటం వల్ల వస్తుంది అని తను చాలా నెగ్లెక్ట్ చేయటం జరిగింది ఆ కంప్లైంట్ని. తనకి అది అలాగే స్ప్రెడ్ అయిపోయి ఈవెన్ తన చేతులు కూడా మొత్తం పగుళ్ళతో ఆ, రక్తం కారుతూ చాలా పాథటిక్ స్టేజ్లో తను మా దగ్గరికి రావటం జరిగింది. అప్పుడు మేము తనని సోరియాసిస్కి ట్రీట్మెంట్ ఇచ్చాము.